Welcome to our channel. ఈరోజు మనం Ancient Indian History, ప్రాచీన భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని నవీన చోళులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, నవీన చోళులకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ. నవీన చోళుల వంశస్థాపకుడు విజయాలయుడు. ఇతని బిరుదు రాజకేసరి. నవీన చోళులను విజయాలయ చోళులు అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, విజయాలయుడు నిర్మించిన నిశంభసూదిని దేవాలయం ఏ ప్రాంతంలో ఉంది? Answer C Thanjavur. ఎవరి పాలనా కాలంలో తంజావూరు చోళుల రాజధానిగా మారింది? ఆన్సర్ is B Aditya చోళుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర మేరూరు శాసనం ఏ జిల్లాలో ఉంది? Answer A Chengalpattu. Next question, మొదటి రాజరాజు అసలు పేరు? Answer C Arumoli Varman. Arumoli Varman. Next question, మొదటి రాజరాజు చివరి ఆక్రమణ? ఆన్సర్ సి మాల్దీవులు. నెక్స్ట్ క్వశ్చన్, చూడామణి బౌద్ధ విహారానికి అనయమంగళం అనే గ్రామాన్ని దానం చేసిన చోళ రాజు? ఆన్సర్ బి మొదటి రాజరాజు. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి రాజేంద్ర చోళుని బిరుదు కానిది? ఆన్సర్ డి మదురై కొండ. అతని బిరుదులు ఏంటంటే గంగై కొండ, కడారం కొండ, పండిత చోళ. ఇవన్నీ కూడా మొదటి రాజేంద్ర చోళుని బిరుదులు. నెక్స్ట్ క్వశ్చన్, బృహదీశ్వర ఆలయాన్ని పూర్తి చేసిన సంవత్సరం? ఆన్సర్ బి క్రీస్తు శకం 1010. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి రాజేంద్రుడి కుమార్తెకు ఎవరితో వివాహం జరిగింది? ఆన్సర్ ఏ రాజరాజ నరేంద్రునితో. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి రాజేంద్రుని యొక్క ఉత్తర భారత విజయాన్ని తెలియజేసేవి? ఆన్సర్ డి పైవన్నీ. గంగైకొండ చోళపురం, చోళగంగం అనే నీటిపారుదల చెరువు తవ్వించడం, గంగైకొండ చోళేశ్వర ఆలయ నిర్మాణం.
నెక్స్ట్ క్వశ్చన్, చాళుక్య చోళ వంశ స్థాపకుడు? ఆన్సర్ సి కులోత్తుంగ చోళుడు. నెక్స్ట్ క్వశ్చన్, కళింగత్తు పరణి అనే గ్రంథాన్ని రచించినది? ఆన్సర్ బి జయగొండారు. కళింగత్తు పరణి అనే గ్రంథాన్ని రచించింది ఎవరంటే జయగొండార్. నెక్స్ట్ క్వశ్చన్, సతీ సహగమనం ఆచరించిన వాసవన్ మహాదేవి ఎవరి భార్య? ఆన్సర్ బి రెండవ పరాంతకుడు. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల కాలంలోని ఉదంకుట్టం అంటే? ఆన్సర్ ఏ మంత్రిమండలి. మొదటి రాజేంద్రుడి చేతిలో ఓడిపోయిన పాలవంశ రాజు? ఆన్సర్ సి మహీపాలుడు. నెక్స్ట్ క్వశ్చన్, తంజావూరును నిర్మించిన చోళరాజు? ఆన్సర్ బి విజయాలయుడు. మ్యాచ్ the following జతపరచండి. ఇక్కడ ఆన్సర్ is B. ఇక్కడ రచయితలు వాళ్ళ యొక్క రచనలు, ఇవి రచనలు రచయితలు. శివగణిందమణి ఎవరు రచించారంటే తిరుతక్క దేవర్. అలాగే పెరియ పురాణం సెక్కిలార్ రచించారు. శ్రీభాష్యం రామానుజాచార్యులు. అలాగే యప్పరుంగళం రచించింది అమిత సాగరుడు. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల కాలంలో ఏ సముద్రాన్ని చోళ సముద్రం అని పిలిచేవారు? ఆన్సర్ ఏ బంగాళాఖాతం. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల గ్రామ పాలన గురించి తెలిపే శాసనం? ఆన్సర్ ఏ ఉత్తర మేరూర్ శాసనం. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల పరిపాలనకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ. ఒరియనాయగల్ అంటే రాజ్యాలను అమలు చేసే కార్యదర్శి. పెరుమండ్రం అంటే సచివాలయం. పెరుంతురంగ అంటే ఉన్నత ఉద్యోగులు. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల కాలం నాటి గ్రామ సభ విధి? ఆన్సర్ డి పైవన్నీ. శిస్తు వసూలు చేయడం, నేరాలను విచారించి శిక్షించడం, దేవాలయాల నిర్వహణ. నెక్స్ట్ క్వశ్చన్, చిదంబరంలోని నాగేశ్వరాలయం పైభాగంలో విమానానికి బంగారు కప్పును చేయించింది ఎవరు? ఆన్సర్ బి మొదటి పరాంతకుడు. నెక్స్ట్ క్వశ్చన్, తంజావూరులో బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించింది? ఆన్సర్ సి మొదటి రాజరాజు. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల కాలంలో నగరం అంటే? ఆన్సర్ సి వ్యాపారస్తులు నివసించే. చోళుల కాలంలో నగరం అంటే వ్యాపారస్తులు నివసించే గ్రామాలను పాలించే గ్రామ సభ. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల కాలంలో అతి తక్కువగా ఉపయోగించిన సైనిక దళం? ఆన్సర్ బి రథబలం. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల కాలంలో కొన్ని గ్రామాల కలయికకు పేరు? ఆన్సర్ బి నాడు. నెక్స్ట్ క్వశ్చన్, చోళులు పరిపాలనకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ. న్యాయత్తర్ న్యాయస్థానాలను సూచిస్తాయి. కడగం సైనికుల స్థావరం. కుడుంబు వార్డులను సూచిస్తాయి. ఇవన్నీ కూడా చోళులు పరిపాలనకు సంబంధించిన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాజవంశాన్ని సముద్రంతో ఆటలాడుతూ యుద్ధ విజయాలు సాధించిన వారిగా చెప్తారు? ఆన్సర్ బి చోళులు. చాళుక్య వంశంలో చివరి వాడు? ఆన్సర్ బి మూడవ రాజేంద్రుడు.
నెక్స్ట్ క్వశ్చన్, పెరుంగూర్ అనే పదానికి అర్థం ఏమిటి? ఆన్సర్ బి చోళుల కాలం నాటి గ్రామ సభలు. చోళుల రాజ్య చిహ్నం ఏంటి? ఆన్సర్ బి పులి. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారత నెపోలియన్ అని పిలిచే చోళరాజు? ఆన్సర్ ఏ రాజేంద్ర చోళుడు. నెక్స్ట్ క్వశ్చన్, చోళ వంశం ఏ రాజు పాలనలో ఉచ్చస్థితికి చేరుకుంది? ఆన్సర్ బి మొదటి రాజేంద్ర చోళుడు. చోళ వంశం శాసనాల ప్రకారం దేవాలయాలకు బహుమతిగా ఇచ్చిన భూమి? Answer C Tirunamattukani. Next question, Gangaikonda చోళపురంలోని శివాలయాన్ని నిర్మించిన చోళరాజు? ఆన్సర్ డి మొదటి రాజేంద్ర చోళ. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల సామ్రాజ్య విభాగాలు వరుస క్రమంలో తెలపండి. ఆన్సర్ ఏ మండలం, వెలనాడు, నాడులు, గ్రామం, చివరిగా గ్రామం. నెక్స్ట్ క్వశ్చన్, యుద్ధభూమిలోనే రాజుగా పట్టాభిషేకం చేయించుకున్నది? ఆన్సర్ ఏ రెండవ రాజేంద్రుడు. చోళుల అధికార మతం? ఆన్సర్ ఏ శైవ మతం. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి రాజరాజ చోళుని బిరుదు? ఆన్సర్ డి పైవన్నీ. చోళ మార్తాండ, రాజకేసరి ఇవన్నీ కూడా మొదటి రాజరాజ చోళుని బిరుదులు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలాసార్లు అడిగిన క్వశ్చన్స్. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.